ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకే వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వృషభ రాశికి రాశ్యాధిపతి శుక్రుడు. కృత్తికా నక్షత్రంలోని చివరి మూడు పాదాలు, రోహిణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలోని మొదటి మూడు పాదాలు వృషభ రాశికి చెందినవి. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచర రీత్యా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో పంచమ మరియు షష్టమ స్థానాల్లో రవి బుధ గ్రహాల సంచారము, రాశి ఎందే గురుగ్రహ సంచారము, షష్టమ మరియు సప్తమ స్థానాల్లో శుక్రగ్రహ సంచారము, దశమమందు శని భగవానుడు, ద్వితీయ తృతీయ స్థానమందు కుజగ్రహ సంచారము, లాభమందు రాహువు, పంచమమందు కేతుగ్రహ సంచారం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. ఆదాయం బాగున్నప్పటికీ ఆదాయానికి తగ్గట్లు ఖర్చులు కూడా అధికంగానే ఉండే సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. తోటి వారితో అలాగే పై అధికారులతో విభేదాలు, మనస్పర్ధలు, దాని కారణంగా మానసిక ఒత్తిడి, అసహనము, అశాంతికి లోనయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు ఏమాత్రమూ సంబంధం లేని విషయాలకు దూరంగా ఉంటూ పని మీద దృష్టి పెట్టి కష్టపడి పనులను పూర్తి చేసుకుంటే మంచిది. అలాగే ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాన్ని వదిలేద్దాము, వేరొకటి చూద్దాము అనుకునే ఆలోచనలకు దూరంగా ఉంటే మంచిది. తొందరపాటు, అనాలోచిత నిర్ణయాల వలన నష్టపోయే సూచనలు ఉన్నాయి. కాబట్టి విషయాలను అత్యంత జాగ్రత్తగా ట్యాకిల్ చేసుకుంటూ ముందుకు సాగాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకు స్థానచలనం ఉండే సూచనలు గోచరిస్తున్నాయి. వ్యాపారస్తులకు ఈ నెల ద్వితీయార్థంలో పరిస్థితులు సాధారణ స్థాయిలోనే ఉన్నప్పటికీ ఈ నెల మొదటి రెండు వారాలు వీరికి అన్ని విధాలా అనుకూలిస్తాయని చెప్పొచ్చు. వ్యాపారాల్లో నూతన పెట్టుబడులకు ఈ నెల ప్రథమార్థంలోనే మంచి అనుకూలత ఉంది. ఈ నెల ద్వితీయార్థంలో వ్యాపారాల్లో నూతన పెట్టుబడులకు, స్థిరాస్తుల కొనుగోలుకు దూరంగా ఉంటే మంచిది. వాహన ప్రమాదాలు సంభవించే సూచనలు ఉన్నాయి. వ్యక్తిగత వాహనాలను నడిపేటప్పుడు అలాగే దూర ప్రయాణాల్లో అత్యంత జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే భూములు లేదా స్థిరాస్తుల క్రయ విక్రయాల్లో తొందరపాటు తగదు. మోసపోయే సూచనలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే అనారోగ్యం బారిన పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల ఎప్పటికప్పుడు శ్రద్ధ తీసుకుంటూ బయట తిండికి సాధ్యమైనంత వరకు దూరంగా ఉంటూ తగు ఆహార నియమాలను పాటిస్తే మంచిది. ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ వ్యాపారాల్లో స్థిరపడిన వారికి ఈ నెల పరిస్థితులు చక్కగా అనుకూలిస్తాయని చెప్పొచ్చు. అలాగే తల్లిగారి ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది.
విద్యార్థులు ముఖ్యమైన నిర్ణయాలను.
తీసుకోవడానికి గాను ఈ నెల మొదటి పది రోజులు చాలా అనుకూల సమయంగా చెప్పొచ్చు. అలాగే మీకు ఏమాత్రమూ సంబంధం లేని పనికిరాని విషయాల్లో తలదూర్చకుండా చెడు స్నేహాలకు, చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ మీరు సాధించాలనుకున్న వాటి మీద దృష్టి ఉంచి కష్టపడితేనే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. కోర్టు వ్యవహారాల్లో మీకు అనుకూల ఫలితాలు ఉంటాయి. వాహన మరమ్మతులకై ధనాన్ని అధిక మొత్తంలో ఖర్చు చేసే సూచనలు ఉన్నాయి. అనవసరపు ఖర్చులను సాధ్యమైనంత వరకు నియంత్రించుకుంటే మంచిది. బంధుమిత్రులతో మీ మాట తీరు చాలా జాగ్రత్తగా ఉండేలా చూసుకోండి. గ్రహదోష నివారణకై పసుపు పచ్చని వస్త్రాలను దానంగా సమర్పించటము, శనగలను తగిన దక్షిణతో దానంగా సమర్పించటము వలన మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.